Welcome to just a minute Jesus. యెషయా నలభై మూడు ఒకటి. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచున్నాను, నీవు నా సొత్తు అంటూ యాకోబు గురించి యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడటం జరిగింది. దేవాది దేవుడు అబ్రహామును, మోషేను, అదేవిధంగా తల్లి గర్భంలో రూపించబడకమునిపై ఉన్న యిర్మీయా ప్రవక్తను పేరు పెట్టి పిలవటం జరిగింది. యేసుక్రీస్తు ప్రభులు వారు మేడి చెట్టు మీద ఉన్న జక్కేను పేరు పెట్టి పిలవటం జరిగింది. అదేవిధంగా నతానీలు తన దగ్గరకు వచ్చినప్పుడు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను ఎరిగినానంటూ గొప్పగా మాట్లాడటం జరిగింది. ఈ యొక్క వాక్యపు వచనాలను ఆధారం చేసుకొని కొంతమంది అబద్ధ బోధకులు, దుర్బోధకులు పేరు పెట్టి పిలవటం దేవుడు గొప్పగా మనకు అనుగ్రహించాడని చెప్పి అదొక వరంగా భావిస్తూ ప్రజల్లో చలామణి అవుతా ఉన్నారు. ఈ మాటలు విన్న మీరు వారి దగ్గరికి వెళ్ళి మీ పేరేంటి, మీ గతం ఏంటి, మీ భవిష్యత్తు ఏంటో చెప్పగలిగితే అది ప్రయోజనకరము. కానీ వారు చెప్పలేరు. ఎందుకంటే దేవాదేవుడు సర్వాంతర్యామిగా ఆయన పిలవగలడు, కానీ మనుషులకైతే అసాధ్యము. ఆదిమ సంఘము కూడా దేవునికి సువార్త పరిచర్యలు ఇలాంటి కార్యం చేసినట్టుగా మనకు కనబడవు. ఎందుకంటే అబద్ధ బోధకులు వస్తారు, వారి గురించి జాగ్రత్త పడమంటూ బైబిల్ బోధిస్తూ ఉంది. ఆమేన్.